Pulivendula MLA Jaganmohan Reddy deputy speaker గారికి ఫోన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. తన అవసరం కోసం ఎంతకన్నా దిగజారటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతాడనేది మరోసారి నిరూపితమైనట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, నేటి ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి పాదాక్రాంతం అవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పులకేసి గత 5 సంవత్సరాలు హింసించే రాజు 23వ పులకేసిలాగా ఏం చేస్తున్నాడో తెలియకుండా తన తప్పుల్ని ప్రశ్నిస్తే ఎదిరిస్తే ఇతను ఒక నిరంకుశత్వవాదిలాగా ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కి అందరినీ బంధించి చిత్రహింసలకు గురి చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. ఇతని గురించి నేను కొత్తగా వివరించి చెప్పక్కర్లే. అయితే అందులో ఈ స్వతంత్ర భారత చరిత్రలో ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేటువంటి దౌర్భాగ్యం మొట్టమొదటిసారి దిగజారినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు, ఈగోయిస్టు, శాడిస్టు, ఫ్యాక్షనిస్టు. ఎన్ని పదాలు వాడినా తక్కువేవి గత 5 సంవత్సరాల తన పరిపాలనకి. అయితే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడికి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న సందగా ఎంత నిజానికైనా దిగజారుతాడు. సోనియా గాంధీ మీద యుద్ధం అంటాడు, బెయిల్ కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాడు. నేను వచ్చి కొత్త పార్టీ పెట్టుకుంటా అంటాడు, అవసరమైతే మీతో పొత్తుకు ఓకే అంటాడు. నేను పొత్తు మీతో పెట్టుకోను కానీ మీకు అనధికారికంగా సపోర్ట్ చేస్తాను అని భారతీయ జనతా పార్టీకి చెప్తాడు. అవసరమైతే విలీనానికి కూడా నేను దిగజారుతాను అంటాడు. ఇతని క్యారెక్టరే అంత, అవసరం పడితే కాళ్ళైనా పట్టుకుంటాడనేది మరోసారి నిరూపితమైంది. అయితే ఈసారి ఈ 420కి రాష్ట్ర ప్రజలు మెజరబుల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. నువ్వు ప్రతిపక్ష నేత కూడా పనికిరావు, నువ్వు కేవలం ఒక శాసనసభ్యుడిగా శాసనసభలో ఉండు, పులివెందుల సమస్యలు ప్రశ్నించు, అదేవిధంగా రాష్ట్రంలో ఏమన్నా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురా అని చెబితే ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి 9 నెలలుగా శాసనసభకు రాలా. ఎందుకు రాలేదురా అంటే నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలంటాడు. ప్రజలే నీకు అది ఇవ్వలేదు కదరా అంటే నాకు కావాల్సిందే, నాకు 39% ఓట్లు వచ్చినాయి అంటాడు. ఒరి నీ పాసు కాల 39 కాదురా నాయన, ఒకవేళ నీకు 49% వచ్చినా, అధికారంలో ఉన్న వాళ్ళకి 51% వచ్చినా, నీకు కనుక సరిపడా సీట్లు రాకపోతే ఎవరో లోక్సభలో కూడా గత 10 సంవత్సరాలు 2014లో కానీ 2019లో కానీ కాంగ్రెస్ పార్టీకి సింగిల్గా 55 లోక్సభ స్థానాలు రాలేదు కాబట్టి అక్కడ ప్రతిపక్ష నేత లేడు. ఇప్పుడు 99 సీట్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈనాటి డిప్యూటీ స్పీకర్ ఆనాటి తన సహచరుడు తన పార్టీలో ఎంపీగా చేస్తుంటే అతన్ని చిత్రహింసలకు గురి చేసినటువంటి వ్యక్తి అయినటువంటి రఘురామకృష్ణరాజు గారికి ఈ 420 జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. దేనికయ్యా అంటే ఈ మధ్య ఆయన ఒక బాంబు పేల్చాడు, ఇతను 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేసేస్తా పులివెందులకు ఉప ఎన్నికలు వస్తాయి అనే విధంగా చెప్పడం జరిగింది. అయితే దీనిపై సాధ్యాసాధ్యాలని న్యాయ నిపుణులతో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఒరి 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 ఇది కనుక ఖాళీ అయితే ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పులివెందుల్లో ఈసారి నన్ను సొంత నియోజకవర్గంలో ఓడించేటట్టున్నారు ప్రజలు. ఏరా బుద్ధిమాలోడా, మళ్ళీ గెలిస్తే కూడా నీకేం ప్రతిపక్ష నేత హోదా రాదు. ఒకవేళ పులివెందులో గెలిచావనుకో ఎమ్మెల్యేగా బై ఎలక్షన్ వచ్చి, అప్పుడు కూడా నీకు 11 సీట్లే ఉంటాయి, నువ్వేమో అసెంబ్లీకి పోవు, మరి నీకెందుకు వేయాలి ఓటు అనేటువంటి ఆలోచనతో పులివెందుల ప్రజలు చైతన్యవంతమై జగన్మోహన్ రెడ్డిని ఓడగొడితే తన బతుకేమవుద్ది, ఇక శాశ్వతంగా రాజకీయ సమాధి అవుద్ది. ఈ టెన్షన్తో, ఈ బాధతో, ఈ ఆలోచనతో నీకు దండం పెడతాటంటే ఏం చేయబాక, నువ్వు టెక్నికల్గా ఏదో ఒక లాజిక్ వదులు అంటే నేను వదలరా స్వామి, నీలాంటి 420కి ఒక్కసారి అవకాశం ఇవ్వటమే తప్పు, మరోసారి అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం నేను చేయను. ఒకసారి నీ మాట నమ్మి నీ పార్టీలోకి వచ్చి నేను పడినటువంటి అగసాట్లు సారు నీ తుత్తర తీర్చేటువంటి కార్యక్రమంలో నేను చట్టపరంగా ముందుకెళ్తాను, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నాను నేను ఇప్పుడు, దాని ప్రకారం ముందుకు పోతానంటే ఈ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోవాలంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు. ఒక ఎమ్మెల్యేగా పోవాలా, పైగా ఆడేమో ఇతగాడు చేయెత్తినప్పుడల్లా అవకాశం ఏమి రాదు, ఎమ్మెల్యేగా ఎంత వస్తుందో అంత వస్తాయి, ఇబ్బంది ఏమి లే, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ టైం వస్తుంది వాళ్ళకు ఉన్నటువంటి రేషియో ప్రకారం. పైగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే చిత్రహింసలకు గురి చేశాడు, ఎవరినైతే అనేక ఇబ్బందులకు గురి చేశాడో, 5 సంవత్సరాలు రాష్ట్రానికి రాకుండా చేశాడో, ఆ వ్యక్తి ఒకవేళ స్పీకర్ స్థానంలో కూర్చుంటే అధ్యక్ష అని ఆయన్ని పిలవాలి, ఆయన టైం ఇస్తే ఇతను మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి. ఈ దౌర్భాగ్యాలకి ఏదో ఒక విధంగా మనం తప్పించుకుందామని చూస్తే వల్ల కాల. అందుకనే ఇవాళ మొత్తం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ రాని శాసనసభ సమావేశాలకు పోదామంటా ఉన్నాడు. ఎందుకు? ఎన్నాళ్ళు రానిటివే, మడతప్పితివే అంటే ఇప్పుడు అంటాడు, మళ్ళీ ఏం చెప్తాడంటే అవసరమైతే నేను ప్రజా సమస్యల గురించి పోరాటానికి వచ్చాను అంటాడు. అంటే ఇన్నాళ్ళు ప్రజా సమస్యలు లేవా? అంటే ఇన్నాళ్ళు నువ్వు చెప్పింది అబద్ధమా? ఉన్నాయని నువ్వు చెప్పావు కదా ఇప్పుడు దాకా, అంటే లేవని అర్థమా? లేదు, ఈ దౌర్భాగ్యుడు ఇంకో పని చేస్తాడు, పోయి సంతకం పెట్టేసి వచ్చేస్తాడు. అంటే నువ్వు అసెంబ్లీకి రానంటివి, మళ్ళీ ఎమ్మెల్యేకి ఉప ఎన్నికలు వస్తాయంటే మాత్రం భయపడి వచ్చేస్తా, ఇదేనా నీ బతుకు? నీకేనా పులి సింహం అది ఇది అని చెప్పి ఎలివేషన్లు ఇచ్చేది నీకేనా? ఎందుకు నీకు ఎలివేషన్లు? నిజంగా దమ్ముంటే నువ్వు రానంటే రాకుండా ఉండాలి. అసలు రమ్మని మేము పిలిచాము, అది వేరే విషయం. నువ్వు రానన్నావు కదా, సరే ఇవాళ కూడా ఉప ఎన్నికలు వస్తే ఓడిపోతానంటే భయంతో వస్తాం, లేదా గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయ్యేదాకా ఉంటావు, కాసేపు జరగనిస్తావు, ఇదంతా దుర్మార్గంగా ఉంది నాకు నచ్చలేదు అందుకని బాయ్కాట్ చేస్తున్నానని పోతావు. ఇంతకు మించి నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు చర్చించేటువంటి దమ్ము ధైర్యం ఉంటే దమ్ముగా వచ్చి అసెంబ్లీలో నిలబడి Jagan. Pulivendula MLA Jaganmohan Reddy deputy speaker గారికి ఫోన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. తన అవసరం కోసం ఎంతకన్నా దిగజారటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతాడనేది మరోసారి నిరూపితమైనట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, నేటి ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి పాదాక్రాంతం అవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పులకేసి గత 5 సంవత్సరాలు హింసించే రాజు 23వ పులకేసిలాగా ఏం చేస్తున్నాడో తెలియకుండా తన తప్పుల్ని ప్రశ్నిస్తే ఎదిరిస్తే ఇతను ఒక నిరంకుశత్వవాదిలాగా ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కి అందరినీ బంధించి చిత్రహింసలకు గురి చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. ఇతని గురించి నేను కొత్తగా వివరించి చెప్పక్కర్లే. అయితే అందులో ఈ స్వతంత్ర భారత చరిత్రలో ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేటువంటి దౌర్భాగ్యం మొట్టమొదటిసారి దిగజారినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు, ఈగోయిస్టు, శాడిస్టు, ఫ్యాక్షనిస్టు. ఎన్ని పదాలు వాడినా తక్కువేవి గత 5 సంవత్సరాల తన పరిపాలనకి. అయితే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడికి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న సందగా ఎంత నీచానికైనా దిగజారుతాడు. సోనియా గాంధీ మీద యుద్ధం అంటాడు, బెయిల్ కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాడు. నేను వచ్చి కొత్త పార్టీ పెట్టుకుంటా అంటాడు, అవసరమైతే మీతో పొత్తుకు ఓకే అంటాడు. నేను పొత్తు మీతో పెట్టుకోను కానీ మీకు అనధికారికంగా సపోర్ట్ చేస్తాను అని భారతీయ జనతా పార్టీకి చెప్తాడు. అవసరమైతే విలీనానికి కూడా నేను దిగజారుతాను అంటాడు. ఇతని క్యారెక్టరే అంత, అవసరం పడితే కాళ్ళైనా పట్టుకుంటాడనేది మరోసారి నిరూపితమైంది. అయితే ఈసారి ఈ 420కి రాష్ట్ర ప్రజలు మెజరబుల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. నువ్వు ప్రతిపక్ష నేత కూడా పనికిరావు, నువ్వు కేవలం ఒక శాసనసభ్యుడిగా శాసనసభలో ఉండు, పులివెందుల సమస్యలు ప్రశ్నించు, అదేవిధంగా రాష్ట్రంలో ఏమన్నా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురా అని చెబితే ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి 9 నెలలుగా శాసనసభకు రాలా. ఎందుకు రాలేదురా అంటే నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలంటాడు. ప్రజలే నీకు అది ఇవ్వలేదు కదరా అంటే నాకు కావాల్సిందే, నాకు 39% ఓట్లు వచ్చినాయి అంటాడు. ఒరి నీ పాసు కాల 39 కాదురా నాయన, ఒకవేళ నీకు 49% వచ్చినా, అధికారంలో ఉన్న వాళ్ళకి 51% వచ్చినా, నీకు కనుక సరిపడా సీట్లు రాకపోతే ఎవరో లోక్సభలో కూడా గత 10 సంవత్సరాలు 2014లో కానీ 2019లో కానీ కాంగ్రెస్ పార్టీకి సింగిల్గా 55 లోక్సభ స్థానాలు రాలేదు కాబట్టి అక్కడ ప్రతిపక్ష నేత లేడు. ఇప్పుడు 99 సీట్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈనాటి డిప్యూటీ స్పీకర్, ఆనాటి తన సహచరుడు తన పార్టీలో ఎంపీగా చేస్తుంటే అతన్ని చిత్రహింసలకు గురి చేసినటువంటి వ్యక్తి అయినటువంటి రఘురామకృష్ణరాజు గారికి ఈ 420 జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. దేనికయ్యా అంటే ఈ మధ్య ఆయన ఒక బాంబు పేల్చాడు, ఇతను 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేసేస్తా, పులివెందులకు ఉప ఎన్నికలు వస్తాయి అనే విధంగా చెప్పడం జరిగింది. అయితే దీనిపై సాధ్యాసాధ్యాలని న్యాయ నిపుణులతో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒరి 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 ఇది కనుక ఖాళీ అయితే ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పులివెందుల్లో ఈసారి నన్ను సొంత నియోజకవర్గంలో ఓడించేటట్టున్నారు ప్రజలు. ఏరా బుద్ధిమాలోడా మళ్ళీ గెలిస్తే కూడా నీకేం ప్రతిపక్ష నేత హోదా రాదు. ఒకవేళ పులివెందులో గెలిచావనుకో ఎమ్మెల్యేగా బై ఎలక్షన్ వచ్చి, అప్పుడు కూడా నీకు 11 సీట్లే ఉంటాయి, నువ్వేమో అసెంబ్లీకి పోవు, మరి నీకెందుకు వేయాలి ఓటు అనేటువంటి ఆలోచనతో పులివెందుల ప్రజలు చైతన్యవంతమై జగన్మోహన్ రెడ్డిని ఓడగొడితే తన బతుకేమవుద్ది, ఇక శాశ్వతంగా రాజకీయ సమాధి అవుద్ది. ఈ టెన్షన్తో, ఈ బాధతో, ఈ ఆలోచనతో నీకు దండం పెడతాటంటే ఏం చేయబాక, నువ్వు టెక్నికల్గా ఏదో ఒక లాజిక్ వదులు అంటే నేను వదలరా స్వామి, నీలాంటి 420కి ఒక్కసారి అవకాశం ఇవ్వటమే తప్పు, మరోసారి అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం నేను చేయను. ఒకసారి నీ మాట నమ్మి నీ పార్టీలోకి వచ్చి నేను పడినటువంటి అగసాట్లు సారు, నీ తుత్తర తీర్చేటువంటి కార్యక్రమంలో నేను చట్టపరంగా ముందుకెళ్తాను, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నాను నేను ఇప్పుడు, దాని ప్రకారం ముందుకు పోతానంటే ఈ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోవాలంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు. ఒక ఎమ్మెల్యేగా పోవాలా, పైగా ఆడేమో ఇతగాడు చేయెత్తినప్పుడల్లా అవకాశం ఏమి రాదు. ఎమ్మెల్యేగా ఎంత వస్తుందో అంత వస్తాయి, ఇబ్బంది ఏమి లే. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ టైం వస్తుంది వాళ్ళకు ఉన్నటువంటి రేషియో ప్రకారం. పైగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే చిత్రహింసలకు గురి చేశాడు, ఎవరినైతే అనేక ఇబ్బందులకు గురి చేశాడో, 5 సంవత్సరాలు రాష్ట్రానికి రాకుండా చేశాడో, ఆ వ్యక్తి ఒకవేళ స్పీకర్ స్థానంలో కూర్చుంటే అధ్యక్ష అని ఆయన్ని పిలవాలి, ఆయన టైం ఇస్తే ఇతను మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి. ఈ దౌర్భాగ్యాలకి ఏదో ఒక విధంగా మనం తప్పించుకుందామని చూస్తే వల్ల కాల. అందుకనే ఇవాళ మొత్తం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ రాని శాసనసభ సమావేశాలకు పోదామంటా ఉన్నాడు. ఎందుకు? ఎన్నాళ్ళు రానిటివే, మడతప్పితివే అంటే ఇప్పుడు అంటాడు. మళ్ళీ ఏం చెప్తాడంటే అవసరమైతే నేను ప్రజా సమస్యల గురించి పోరాటానికి వచ్చాను అంటాడు. అంటే ఇన్నాళ్ళు ప్రజా సమస్యలు లేవా? అంటే ఇన్నాళ్ళు నువ్వు చెప్పింది అబద్ధమా? ఉన్నాయని నువ్వు చెప్పావు కదా ఇప్పుడు దాకా, అంటే లేవని అర్థమా? లేదు, ఈ దౌర్భాగ్యుడు ఇంకో పని చేస్తాడు, పోయి సంతకం పెట్టేసి వచ్చేస్తాడు. అంటే నువ్వు అసెంబ్లీకి రానంటివి, మళ్ళీ ఎమ్మెల్యేకి ఉప ఎన్నికలు వస్తాయంటే మాత్రం భయపడి వచ్చేస్తా. ఇదేనా నీ బతుకు? నీకేనా పులి సింహం అది ఇది అని చెప్పి ఎలివేషన్లు ఇచ్చేది నీకేనా? ఎందుకు నీకు ఎలివేషన్లు? నిజంగా దమ్ముంటే నువ్వు రానంటే రాకుండా ఉండాలి. అసలు రమ్మని మేము పిలిచాము, అది వేరే విషయం. నువ్వు రానన్నావు కదా, సరే ఇవాళ కూడా ఉప ఎన్నికలు వస్తే ఓడిపోతానంటే భయంతో వస్తాం, లేదా గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయ్యేదాకా ఉంటావు, కాసేపు జరగనిస్తావు, ఇదంతా దుర్మార్గంగా ఉంది, నాకు నచ్చలేదు అందుకని బాయ్కాట్ చేస్తున్నానని పోతావు. ఇంతకు మించి నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు చర్చించేటువంటి దమ్ము ధైర్యం ఉంటే దమ్ముగా వచ్చి అసెంబ్లీలో నిలబడి జగన్.